గజ్వేల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం మెదక్ ఎంపీ రఘునందన్ రావు నిరంతరం కృషి చేస్తున్నారని మండల బీజేపీ అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ సురేష్తో కలిసి ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జోరుగా కొనసాగుతున్నాయని చెప్పారు. ఈ క్రమంలోనే కేంద్ర మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో గజ్వేల్లో ఏర్పాటు చేయనున్న వ్యాపార సముదాయం కోసం కేంద్ర మంత్రి ఎస్పీ బాఘేల్ నిధుల ప్రతిపాదనలు ముందుకు తీసుకువచ్చిన విషయాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి పనుల కోసం కేంద్రం నుండి నిధులు తెచ్చేందుకు శ్రమిస్తున్న ఎంపీకి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కేంద్ర మత్స్యశాఖ శాఖ మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ గారు మన ప్రీతమ నాయకులు మాధవనేని రఘునందనరావు ఇంటికి మధ్యాహ్నం భోజనం విచ్చేసే సందర్భంగా మన పార్లమెంట్ సభ్యులు గజ్వేల్ అభివృద్ధిలో భాగంగా చేపల మార్కెట్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఐదు కోట్లతో చేప చేపల మార్కెట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వినతి ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించిన మంత్రి గారు త్వరలోనే దానికి అనుకూలంగా ఉత్తర్వులు ఇస్తామని తెలిపినందుకు మంత్రి గారికి, అదేవిధంగా గజ్వేల్ అభివృద్ధికి అడుగు అడుగడుగునా శ్రమిస్తున్నటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందనరావు అన్నగారికి గజ్వేల్ మండల శాఖ తరపున, అదేవిధంగా గజ్వేల్ నియోజక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏదైతే మెదక్ పార్లమెంటు ఎంపీ గారు ప్రియతమ నాయకుడు మా మాధవనేని రఘునందన్ రావు గారు వారి యొక్క స్వగృహంలోనే ఈరోజు గజ్వేల్ పట్టణంలో పెద్ద ఎత్తున ఒక ఐదు కోట్ల సొమ్మును వెచ్చించి ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఆ యొక్క ఫిష్ మార్కెట్ను స్పెషల్గా ఈ యొక్క ప్రజలకు, పట్టణ ప్రజలకు, అదేవిధంగా గజ్వేల్ మండల చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ ఏదైతే ఈ యొక్క ఫిష్ మార్కెట్ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే ఐదు కోట్ల నిధులతోని ఈ యొక్క నిర్మాణానికి ఏదే విధంగా ప్రతిపాదన వారి యొక్క విజ్ఞప్తిని ఇవ్వడం జరిగిందో దానికి మేము గజ్వేల్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున, అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గ శాఖ తరపున మేము అదేవిధంగా గౌరవనీయులు ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు ఎస్పీ సింగ్ బఘేల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణలో పెద్ద ఎత్తున మెదక్ పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున రఘునందన్ రావు గారి చొరవతోని కేంద్ర ప్రాజెక్టులు పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ ఎంపీ గారు కేంద్ర ప్రాజెక్టులను వినతులను ఇస్తూ ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కేంద్ర ప్రాజెక్టులను ఈ యొక్క మెదక్ పార్లమెంట్కి తేవడం ఈ యొక్క ఎంపీ గారి కృషిని మేము ఎనలేని సేవలుగా గుర్తిస్తూ ఈ యొక్క మెదక్ ప్రజల తరపున ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.